నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. akshaya tritiya అనగానే చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. ఎందుకు అనంటే akshaya tritiya నాడు ఏం చేసినా కూడా అక్షయం అవుతుంది. ఆ పేరులోనే మనకి అర్థమైపోయింది అనమాట. కాబట్టి అంత మంచి రోజు కాబట్టి ఆ సింహాచలం స్వామికి కూడా, లక్ష్మీనరసింహ స్వామికి కూడా అక్కడ చందనం అనేది ఆ రోజే అద్దుతారు. నిజరూప దర్శనం అనేది ఆ రోజే ఉంటుంది మనకి అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఆ akshaya tritiya నాడు మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన పుణ్యం అక్షయం అవుతుంది అంటే క్షయం కాకుండా ఉంటుంది అనమాట. ఆ రోజు కనుక మనం ఏదైనా మంచి పని చేస్తే, పుణ్యాన్ని సముపార్జించుకుంటే ప్రతి జన్మలోనూ ఆ పుణ్యం యొక్క ఫలితం మనకి అందుతుంది అని చెప్తారు. అయితే మనం ఏం చేయాలి, మోక్షం కోసం సాధించాలి. మోక్షం అనేది ఎలా వస్తుంది అని అంటే ప్రతిదీ చేసేదంతా కూడా మంచిదై ఉండాలి. అంటే ఆలోచన దగ్గర నుంచి ఆ ఆలోచన కార్యరూపం దాల్చే వరకు దాని పర్యవసానాలు అన్నీ కూడా మంచివే అయి ఉండాలి అన్నమాట. మరి అలా మనం ఎప్పటికప్పుడు మనల్ని మనం ఎలా తెలుసుకుంటాము అని అంటే, గురువు చేతిలో కనుక మన జీవితాన్ని పెట్టేస్తే ఆయనే నడిపిస్తాడు. కాబట్టి ఆ దత్తాత్రేయ స్వామి, ఆ శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహ సరస్వతి స్వామి వారి చేతుల్లో మన జీవితాన్ని పెట్టేద్దాం. అయితే akshaya tritiya నాడు మనం ఇది కొనుక్కుందాం అది కొనుక్కుందాం అని చెప్పి ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాం. ప్రతి సంవత్సరం అనుకుంటాం, కానీ అనుకున్నది కొనుక్కోలేకపోతున్నాము అనే బాధ కూడా చాలా మందిలో ఉంటుందన్నమాట. మరి మనం ఏం చేద్దాం, చక్కగా akshaya tritiya నాడు మీరు చక్కగా ఫస్ట్ ఏదైనా సరే ముందు దానం చేయండి. దానం ఏం చేసినా దాని ఫలితం అనేది మనకి ఎప్పటికీ క్షయం కాకుండా ఉంటుంది కాబట్టి, అక్షయం అవుతుంది కాబట్టి మనం దానం చేద్దాం. అయితే మాకు కుదరదండి అని అనుకుంటే కనీసం ఒక బ్రెడ్ ప్యాకెట్ అన్నా కొని ఎవరికైనా ఇవ్వచ్చు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అన్నా కొని ఎవరికైనా ఇవ్వచ్చు. అలా మనం ఏదైనా చేయొచ్చు. లేకపోతే మంచినీళ్ళు పంచవచ్చు. లేదు అంటే కనుక శ్రమదానం కూడా చేయొచ్చు. అంటే గుళ్ళో ఊడ్చేసి తుడిచి ముగ్గులు వేసి నీట్గా నీట్ చేసి ఆ గుడినంతా, గుడి పరిసర ప్రాంతాలు నీట్ చేయడం, ఇలాంటివి కూడా మనం చేయొచ్చు అనమాట. అయితే ఎవరికైనా కూడా ఏమనిపిస్తుంది అని అంటే, బంగారం కొనుక్కుంటే బాగుండు అని చెప్పి ముఖ్యంగా ఆడవాళ్ళకి ఖచ్చితంగా అనిపిస్తుంది. అయ్యో వాళ్ళు కొనుక్కున్నారు అని బాధ కాదు, వాళ్ళలాగా మనం కొనుక్కున్నాము అని అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే మనకి ఎందుకు మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు మనం కొనుక్కోలేకపోతున్నాము అనే దాని మీద దృష్టి పెట్టాలి. అయితే నేనేం చేశాను అని అంటే, లాస్ట్ ఒక 1.5 మంత్ నుంచి శ్రీరామనవమి నుంచి ఒక ఆలోచన వచ్చింది. నేను ఈ పర్టికులర్ విషయంలో నేను ఎక్కువగా ఖర్చు పెడుతున్నాను అని చెప్పి నా మనసుకు అనిపించింది. అంతే, వెంటనే నేను ఆ ఖర్చుని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేశాను. మీరు నమ్మండి నమ్మకపోండి, వితిన్ 15 డేస్లో నేను ఎప్పటికీ అంటే ఒక నెల లోపల ఆ డబ్బుని దాయలేను అనమాట. ఒకవేళ ఆ ఖర్చు చేస్తూ ఉంటే అలా నేను దాయగలిగాను. అంటే మనం ఎంత బిజీ షెడ్యూల్లో అన్నా ఉండనివ్వండి, మనం ఎంత ప్రాబ్లంలో అన్నా ఉండనివ్వండి, మనం ఏ ఖర్చు చేస్తున్నాము అనేది అనలైజ్ చేసుకుంటే చాలు. అనలైజ్ చేసుకుని ఆ ఖర్చును తగ్గించేయడం. ఈవెన్ మీరు నమ్ముతారు నమ్మరో, స్విగ్గీ, జొమాటో ఇవన్నీ కూడా కట్ చేసేసాను అనమాట ఈ 40 డేస్ నుంచి. తెప్పించడము అనేది, అయ్యో పిల్లలు ఈ ఒక్కసారే కదా అడుగుతున్నారు అట్లా కాదు, వాళ్ళు ఏం అడుగుతున్నారో నేను ఇంట్లో తయారు చేసి పెట్టాను. ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు నేను ఒక మంచి అమౌంట్ నేను ఆ నెలలో నేను దాయలేను అనుకున్న డబ్బుని ఎంతో కొంత నేను దాయగలిగాను. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, అంటే మనం తెలియకుండానే ఇంత ఖర్చు చేసేస్తున్నాము అని చెప్పి. చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాను నేను, కానీ అయినా కూడా తెలియకుండా ఇంకా చేస్తున్నాను. కాబట్టి అలా మనం ఏం చేస్తున్నాము అనేది ప్రతి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి సమీక్షించుకోవాలి, అనలైజ్ చేసుకోవాలి. దానివల్ల మనం చాలా దాస్తాం. అయితే రేపు అక్షయ తృతీయ నాడు ఏం చేద్దాము అని అంటే, మీరు ఎవరైనా బంగారం కొనలేకపోయామని చెప్పి బాధపడకండి. నెక్స్ట్ ఇయర్ ఇది చెయ్యండి, నెక్స్ట్ ఇయర్ కల్లా మీరు తప్పకుండా మీరు బంగారం కొనడానికి ఎంతో కొంత డబ్బులు మీరు దాచుకోగలుగుతారు. ఏం చేస్తారంటే ఒక గ్లాస్ జార్ తీసుకోండి. గ్లాస్ జార్ ఏంటంటే పైన గ్లాస్ మూతున్నా పర్వాలేదు, లేదు అంటే కనుక స్టీల్ మూతున్నా పర్వాలేదు, ప్లాస్టిక్ మూతున్నా పర్వాలేదు. ఆ గ్లాస్ జార్ తీసుకొని దానిలో రోజు ఒక 10 రూపీస్ 5 రూపీస్ ఏదో ఎంతో కొంత రోజు దాంట్లో వేయండి. వేసి ఏం చేస్తారంటే రోజు మనం రేపు మనం 10 రూపీస్ 2 5 రూపీస్ కాయిన్స్ లేకపోతే 3 5 రూపీస్ కాయిన్స్ వేయండి. 555 మంచి మేనిఫెస్టేషన్ టెక్నిక్ కదా. 3 5 రూపీస్ కాయిన్స్ వేయండి గ్లాస్ జార్లో. వేసిన తర్వాత ఎల్లుండి మీరు బయటకు వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు ఒక్క 5 రూపీ కాయిన్ దాంట్లోంచి తీసుకొని వెళ్ళి మీరు బయటకు వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు, ఆఫీస్ నుంచో బిజినెస్ నుంచో బిజినెస్ షాప్ నుంచో మీరు ఇంట్లోకి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేస్తారు కదా, కాళ్ళు చేతులు చక్కగా కడుక్కొని ప్రశాంతంగా మీకు కుదిరితే కనుక స్నానం కూడా చేయొచ్చు. ఫ్రెష్ అప్ అయిపోయి మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ ఒక 5 రూపీస్ కాయిన్ తీసుకెళ్ళారు కదా, మళ్ళీ ఇంకో 2 5 రూపీస్ కాయిన్స్ వేయండి దాంట్లో. అంటే రోజు వెళ్ళేటప్పుడు అందులో నుంచి ఒక కాయిన్ తీసుకెళ్ళడము, వచ్చిన తర్వాత దాన్ని డబల్ చేసి వేయడం. మీకు కాయిన్స్ ఇబ్బంది అయింది అనుకోండి, 10 రూపీస్ నోట్స్ వేయండి, 50 రూపీస్ నోట్స్ వేయండి, మీ ఇష్టం. 2 వేయండి, ఒకటి తీసుకొని వెళ్ళి మళ్ళీ 2 వేయండి.
ఇలా చేయండి. అంటే ప్రతిసారి మీరు 5 రూపీసే చేయాలని లేదు, 50 రూపీసే చేయాలని లేదు, ప్రతిరోజు మీరు దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. అట్లా మీరు ఇట్లా 1 year చేయండి, మీకు ఆర్థిక పరిస్థితుల్లో చాలా మార్పు కనిపిస్తుంది. డబ్బు నిలకడగా స్టేబుల్గా ఉండడం అనేది అలవాటు అవుతుంది. అంటే మనకు కూడా తక్కువగా ఖర్చు పెట్టడం అనేది అలవాటు అవుతుంది. డిసిప్లిన్ ఒకటి అలవాటు అవుతుంది. అంటే వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం, వచ్చేటప్పుడు డబుల్ వేయడం, ఇలా అనుకుంటాం. ఇంకోటి ఏంటి అంటే మనకి ఎప్పటికప్పుడు మనం మంచి పని చేస్తున్నాం కదా, దాస్తున్నాం కాబట్టి అదే మనం ఏమైనా పిచ్చి ఖర్చు ఏమైనా చేస్తున్నామా, అక్కర్లేని ఖర్చు ఏమైనా చేస్తున్నామా, ఇలాంటివన్నీ కూడా మనకి ఆలోచనకు వస్తుంది అనమాట. ప్లస్ మనకి ఇవ్వవలసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా మనకి టైం టు టైం ఇచ్చేస్తారు డబ్బులు. మీరు ఈ టెక్నిక్ చేసి చూడండి. దీన్ని గ్లాస్ జార్ టెక్నిక్ అని అంటారు మేనిఫెస్టేషన్లో. అయితే గ్లాస్ జార్ టెక్నిక్ ఏంటంటే మనీని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అంటే మనం అది తీసుకొని వెళ్తాం కదా బయటికి, అందులో ఉన్న అమౌంట్ తీసుకొని వెళ్తాం. మనం ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ అనేది మనకి అట్రాక్ట్ చేస్తుంది. మళ్ళీ తీసుకొచ్చి దాన్ని డబల్ చేసి వేస్తాం కదా, అది మేనిఫెస్టేషన్ గా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది చేసి చూడండి. అయితే గ్లాస్ జార్ చేస్తున్నారు కాబట్టి అది పగిలిపోకుండా చూసుకోవడం మన బాధ్యత. పిల్లలు ఉంటే కనుక పైన పెట్టుకోండి, జాగ్రత్తగా తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి, వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి. నిజంగా చెప్పాలి అని అంటే నేనేం చేస్తానంటే చేతులు కొంచెం జారిపోతే ఒక్కొక్కసారి పడిపోతుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. నేనేం చేస్తాను అంటే గ్లాస్ జార్ తీసుకొని వచ్చి ఒక టేబుల్ మీద పెట్టి జాగ్రత్తగా మూత ఓపెన్ చేసి అందులోంచి తీసి మళ్ళీ అందులోనే వేసి, అంటే కూర్చునే చేస్తాను ఆ పనిని, ఒక ఇంపార్టెంట్ వర్క్ కింద చేస్తాను అనమాట. జాగ్రత్త తీసుకుంటాను ఖచ్చితంగా. సో ఈ గ్లాస్ జార్ టెక్నిక్ తప్పకుండా చేయండి. మీకు మేనిఫెస్టేషన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అలా వేసేటప్పుడు పాజిటివ్గా అనుకుందాం, ఇవాళ నేను 50 రూపీస్ వేస్తున్నాను కదా, రేపు 100 వేస్తాను అని చెప్పి రెండు 50 రూపీస్ నోట్ వేయండి. అట్లా మీ ఇష్టం, దాన్ని ఎంత బాగా చేసుకుంటారు, ఎంత మనస్ఫూర్తిగా చేసుకుంటారు, ఎంత డిసిప్లైన్డ్గా దాని మీద మీరు దృష్టి కేంద్రీకరిస్తారు. కేంద్రీకరించడం అంటే దృష్టి పెట్టడం అన్నమాట, చేస్తారు అనేది మన ఇష్టం. ఆ గ్లాస్ జార్ మీద మీరు 520741 కూడా రాసుకోవచ్చు అనమాట, ఎందుకంటే మనీ అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి తప్పకుండా చేయండి. akshaya tritiya నాడు బంగారం కొనుక్కోలేదు అని మాత్రం ఎటువంటి బాధపడద్దు. వెండి కాయిన్ అయినా కూడా కొనుక్కోవచ్చు. లక్ష్మీదేవి వినాయకుడు ఉన్న వెండి కాయిన్ ఉంటుంది కదా, అది కూడా మీరు కొనుక్కోవచ్చు. అది కూడా కొనుక్కొని మీరు ఫస్ట్ వేసేటప్పుడు గ్లాస్ జార్ లో వేసేటప్పుడు ఫస్ట్ ఆ కాయిన్ వేసి మిగతా కాయిన్స్ కూడా వేయచ్చు అనమాట. యూనివర్స్ కి చక్కగా మేనిఫెస్ట్ చేసుకోండి. నెక్స్ట్ akshaya tritiya నాడు మీరు ఏ బంగారం నెక్లెస్ కొనుక్కోవాలనుకుంటున్నారా, గాజులు కొనుక్కోవాలనుకుంటున్నారా అనేది యూనివర్స్కి చెప్పి తప్పకుండా నేను కొనుక్కునేటట్టుగా చేయమని చెప్పి అడగండి. అలాగే మనకందరికీ కూడా సంసారిక బాధలు ఉంటాయి. గోల్డ్ ఎక్కడన్నా గోల్డ్ లోన్లో ఉంది అంటే అది తొందరగా విడిపించుకునేటట్టు చేయమని చెప్పి కూడా యూనివర్స్ని అడగండి. నేను చాలాసార్లు చెప్పాను, బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now. ఈ స్విచ్ వర్డ్ కూడా ఆ జార్ మీద మీరు బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అని ఆ జార్ మీద కూడా రాసి అతికించవచ్చు. లేదా ఆ జార్ మీద మీరు పర్మనెంట్ మార్కర్తో కూడా రాయొచ్చు. ఎప్పటికీ కూడా అది మేనిఫెస్టేషన్ జార్ కింద ఆ జార్ ఉపయోగించుకోవచ్చు. మీకు ఇంకో డౌట్ ఏంటంటే జార్ నిండిపోయింది అనుకోండి, సంవత్సరంలో ఏం చేయాలి అని చెప్పి కొంచెం పెద్దగానే తీసుకోండి. ఒకవేళ నిండిపోతే మీరు మంచి రోజు చూసి ఏదైనా దీపావళి రోజు, దీపావళి అమావాస్య లేకపోతే వేరే ఏ అమావాస్య రోజైనా కూడా మళ్ళీ జార్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు akshaya tritiya నాడు మీకు ఏమన్నా అడ్డు ఉందండి, మాకు చేసుకోవడం కుదరడం లేదు అనుకుంటే కనుక నెక్స్ట్ శుక్రవారం నాడు ఎప్పుడైనా సరే చేసుకోండి. నెక్స్ట్ వచ్చే అమావాస్య నాడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే ఏడు సూతకం ఉందండి మాకు, ఎలా మేము చేయొచ్చా అంటే తప్పకుండా చేయొచ్చు. ఎందుకంటే పితృదేవతలైనా సరే, మన నుంచి దూరం అయిపోయిన పెద్దవాళ్ళైనా సరే మనం బాగుపడాలనే కోరుకుంటారు, మనం వృద్ధిలోకి రావాలి అనే కోరుకుంటారు. కాబట్టి ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ మాత్రం తప్పకుండా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఒక్క పీరియడ్స్ ఉన్న వాళ్ళు మాత్రం నెక్స్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అమ్మవారు akshaya tritiya నాడు తప్పకుండా మనని ఆదరించాలని చెప్పి, ఆవిడ కరుణా కటాక్షాలు మన పైన ఉండాలని చెప్పి akshaya tritiya నాడు గుడికి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ కూడా akshaya tritiya శుభాకాంక్షలు.